5 టెస్టుల సిరీస్లో భాగంగా జరిగిన రెండు మ్యాచ్లలో టీమిండియా రెండు మ్యాచ్లు ఓడిపోవడంతో భారత జట్టుపై చులకన భావం ఏర్పడింది. భారత క్రికెట్ జట్టును 5-0తో వైట్ వాష్ చేస్తారా అంటూ మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. దానికి స్పందించిన ఇంగ్లాండ్ వికెట్ కీపర్ బెయిర్స్టో ఇప్పుడే మాట్లాడడం చాలా తొందరపాటు అవుతుందని అభిప్రాయపడ్డారు. 5 టెస్టుల మ్యాచ్ల సిరీస్లో భాగంగా భారత క్రికెట్ జట్టు ఇంగ్లాండ్లో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎడ్జ్బాస్టన్ లార్డ్స్లో జరిగిన టెస్టు మ్యాచ్ల్లో టీమిండియా ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. రెండో టెస్టులో bairstow 93 పరుగులతో రాణించడమే కాకుండా england విజయంలో కీలక పాత్ర పోషించారు. పరిస్థితులు ఎప్పుడెలా ఉంటాయో తెలియదని, భారత్ ఎప్పుడైనా పుంజుకునే అవకాశాలను కొట్టి పారేయలేమన్నారు. ప్రస్తుతం పరిస్థితులు మాకు అనుకూలంగా ఉన్నాయి. బహుశా స్వదేశంలో మ్యాచ్లు జరుగుతుండడం వల్ల అది కావచ్చు. అయితే భారత్ పేలవ ప్రదర్శన చేస్తుంది అనడానికి కూడా వీల్లేదు. టీమిండియా ఇప్పటికీ నెంబర్ 1 అని చెప్పడానికి అనేక కారణాలున్నాయి. ఇప్పుడే ఒక నిర్ణయానికి రావడానికి వీల్లేదు. ఇంకా చాలా cricket ఉంది అని ఆయన చెప్పుకొచ్చారు. భారత్ బై 5-0తో గెలవడం గురించి ఇప్పుడే మాట్లాడడం చాలా తొందరపాటవుతుంది. ఇప్పుడు వాతావరణం కాస్త వేడెక్కింది. సౌత్ హాంప్టన్ ఓవరాల్ పిచ్లు కాస్త పొడవుగా ఉంటాయి. పరిస్థితులను చేజారిపోనివ్వకుండా చూస్తాం అని అన్నారు. తొలి టెస్టులో వరుసగా 70, 28 పరుగులు చేసిన bairstow రెండో టెస్టులో 93 పరుగులు చేసి కొద్దిలో శతకం చేజార్చుకున్నారు. భారత్ ఇంగ్లాండ్ల మధ్య మూడో టెస్టు ఈ నెల 18న ట్రెంట్ బ్రిడ్జ్లో జరగనుంది. ముగిసిన రెండు టెస్టుల్లోనూ టీమిండియా వైఫల్యాలను చవిచూసింది. మొదటి మ్యాచ్లో 31 పరుగుల తేడాతో ఓడిన టీమిండియా రెండో టెస్టులో ఏకంగా 159 పరుగులతో పరాజయం పాలైంది. అయితే జరిగిన రెండు టెస్టుల్లోనూ బ్యాట్స్మెన్ విఫలమయ్యారు. తొలి టెస్టులో కోహ్లీ సెంచరీ, హాఫ్ సెంచరీ పూర్తి చేసి 200 పరుగులు చేయగలిగారు.